రైట్స్ తరపు నుంచి మన గౌరవనీయులైన రాజమహేంద్రవరం అడిషనల్ ఎస్పీ గారు వర్యులకు మేము తెలియపరచు విన్నపం ఏంటంటే, మన మన రాజమహేంద్రవరం నగరంలో విద్యార్థులకు అలాగే మహిళలకు సంబంధించిన టీం ఉంది మనకి. బిందు గారు, అలాగే కళ్యాణ్ దుర్గా గారు, కళ్యాణి గారు, వీరు స్కూల్స్ దగ్గర, హాస్టల్స్లోను, గ్రామీణ ప్రాంతాల్లోను, అటవీ ప్రాంతాల్లోను మహిళలకు, పిల్లలకు జరుగుతున్న సమస్యలపై వీరు పోరాడుతూ ఉంటారు. ప్రతి సమస్యకు కూడా వీరి మహిళా టీం అనేది ఏర్పడింది. ఈ మహిళా టీం ద్వారా అందరికీ కూడా విద్యార్థులకు సెల్ ఫోన్ మీద అవగాహన కల్పించడము, వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్ మీద అవగాహన కల్పించడము, సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడము, మరియు ఇతర మహిళలకు, వెనకబడిన తరగతుల వాళ్ళకి విద్య నేర్పించడము, స్లమ్ ఏరియా పిల్లలకు విద్య నేర్పించడం, అన్ని కార్యక్రమాలు కూడా మహిళా టీం అనేది చేస్తుంది. ఈ ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలుకుతూ గౌరవనీయులైన అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారు కూడా కొన్ని కార్యక్రమాలకు హాజరవ్వాలని వినతి పత్రం ఇస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి గస్పీ వారికి మేము హృదయపూర్వకంగా వినతి పత్రం ఇచ్చి తెలియపరుస్తున్నాం.
అలాగేనండి, తప్పనిసరిగా మేము ఈ మహిళా పోలీస్ ద్వారా వార్డు సెక్రటేరియట్, అలాగే వీధి అనగా గ్రామాల్లో కూడా విలేజ్ సెక్రటేరియట్, అక్కడ ఆఫీసుల్లో మాకు మహిళా ప్రతినిధులు ఉన్నారు. వారు ఇదే కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ వీరికి చేదోడు వాదోడుగా మహిళా ప్రతినిధులు వీరి నుంచి కూడా సపోర్ట్ తీసుకొని తప్పనిసరిగా ముందుకు వెళ్ళి ఈ పనులు చేస్తామండి. I'm very very thankful to you.